జైల్లో ఉండి ఇంకా ఇటువంటి నేరాలు ఇంకా ఎక్కువ చేయాలి, వాళ్ళ లావిష్ లైఫ్ స్టైల్ కోసం కావాల్సిన డబ్బు ఈ ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ డ్రగ్స్ వల్ల చేయాలనే ఉద్దేశంతో ఉన్నటువంటి ఒక ఇంపార్టెంట్ ఇంటర్ స్టేట్ గ్యాంగ్ను మనము ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో మనం నలుగురు అక్యూజ్ను పట్టుకున్నాం. ఇది మల్కాన్గిరి ఆఫ్ ఒడిషా నుంచి ఈ డ్రగ్స్ గాంజాను ట్రాన్స్పోర్ట్ చేస్తూ అది మహారాష్ట్రలో అమ్మడానికి ఈ ప్రయత్నం చేస్తున్నటువంటి గ్యాంగ్ను పట్టుకున్నాం. వీళ్ళు ఇందులో ఉన్నటువంటి ఒక main accused Vikas Salve A one, ఇంతకుముందు టూ థౌజండ్ ట్వంటీ టూలో కూడా nine hundred kgs of ganja transport చేస్తూ అరెస్ట్ అయ్యి, దాని తర్వాత అతను కేసు ఛార్జ్షీట్ చేసిన తర్వాత అతను అబ్స్కాండింగ్గా ఉండి అతను ఎన్బిడబ్ల్యూ ఇష్యూ చేయడం జరిగింది. ఇప్పుడు ఇతను అరెస్ట్ చేయడం మూలంగా ఆ ఎన్బిడబ్ల్యూని కూడా మేము ఎగ్జిక్యూట్ చేస్తున్నాం. ఆలేరు పోలీస్ స్టేషన్లో ఉన్న కేసులో మనము ఎన్బిడబ్ల్యూ ఎగ్జిక్యూట్ చేస్తూ ఇతని దగ్గర ఇతన్ని ఉన్నటువంటి గ్యాంగ్ మెంబర్స్ దగ్గర టోటల్ ఒక వంద అరవై ఆరు కేజీల గాంజాను సీజ్ చేయడంతో పాటు దాన్ని మొత్తం మెటీరియల్ అన్ని కలిపి sixty five lakh worth material అంతా మనం సీజ్ చేసాం. దీంట్లో ముఖ్యంగా వికాస్ సాల్వే అనే నేరస్తుడు ఇంతకుముందు కూడా గాంజా ట్రాన్స్పోర్టేషన్లో అక్యూజ్గా ఉండి మహారాష్ట్ర చెందిన ఇతను మల్లిక్ అనే అతనితో స్నేహం చేస్తూ, ఒడిషా సంబంధించిన మల్లిక్తో స్నేహం చేస్తూ ఈ ట్రాన్స్పోర్టేషన్ ప్లాన్ చేసి ప్రీవియస్గా అరెస్ట్ అయినారు ఇద్దరు. మళ్ళీ ఈ టైంలో ఒడిషాకి వెళ్ళి మల్కాన్గిరి డిస్టిక్ నుంచి ఈ ట్రాన్స్పోర్ట్ చేయడానికి కోసం అని చెప్పేసి ఈ వికాస్ సాల్వే అతను ఒక ఇంకొక ఫ్రెండ్ రంగనాథ్ సాద్వే, then Sagar Gajanan, వీళ్ళు ముగ్గురితో కలిసి ఇక్కడ మల్లిక్తో కలిసి ఆయన ఇచ్చినటువంటి ఒక డ్రైవర్ నారాయణ్ బోర్డే అనే డ్రైవర్తో కలిసి ఇక్కడికి వీళ్ళు రావడానికి ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఈ ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఈ ట్రాన్స్పోర్టేషన్లో లాట్ ఆఫ్ డిఫరెంట్ మెథడాలజీని అడాప్ట్ చేస్తున్నారు. మనం సర్చ్ చేసినా కానీ అది కనబడకుండా లేకుంటే అది అది ఎవ్యూజివ్ ఉండే విధంగా వీళ్ళు చేస్తున్నారు. దీంట్లో ఒక మనము సాగర్ గజానన్, ఇతను రైల్వే ఎంప్లాయ్, రైల్వే డిపార్ట్మెంట్లో నాందేడ్ సబ్ డివిజన్లో ఇతను పనిచేస్తున్నాడు. ఈ ట్రాక్ మెయింటెనెన్స్ విభాగంలో అతను ఉద్యోగం చేస్తున్నాడు. అతనితో వీళ్ళందరూ ఫ్రెండ్స్ ఉన్న వికాస్, రంగనాథ్ సాడ్వే అండ్ సాగర్ గజానన్ వీళ్ళ ఫ్రెండ్స్ ఉండడం మూలంగా ఆల్రెడీ వికాస్కి మల్లిక్తో స్నేహం ఉండి ప్రీవియస్ కేసులో అరెస్ట్ అయి ఉండడం మూలంగా మళ్ళీ అదే యాక్టివిటీ ఈ రకమైనటువంటి ప్లాన్ చేశారు. దీంట్లో మీరు చూసినటువంటి సాగర్ గజానన్ రైల్వే ఎంప్లాయీతో పాటు ఉన్నటువంటి రంగనాథ్ సాడ్వే, ఇతని పైన కూడా ఎన్బిడబ్ల్యూస్ పెండింగ్ ఉన్నాయి. ప్రీవియస్లో ఇతను కూడా ఇన్వాల్వ్ అయ్యి గంజాయి ట్రాన్స్పోర్టేషన్లో ఉన్నాడు. ఇతని మీద భద్రాచలంలో ఎన్బిడబ్ల్యూస్ ఇతని మీద ఉన్నాయి. ఈ వీళ్ళని పట్టుకోవడం మూలంగా నాన్ బెయిలబుల్ వారెంట్ ఎగ్జిక్యూట్ చేయడంతో పాటు వీళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నటువంటి యాక్టివిటీని కంటిన్యూస్గా కొన్ని సంవత్సరాలు చేసిన యాక్టివిటీని మనం కంటైన్ చేయడం జరిగింది. నైన్ హండ్రెడ్ కేజీ ఈ గాంజాను ప్రీవియస్గా, ఇప్పుడు మళ్ళీ hundred and sixty six K G గాంజాను వీళ్ళ దగ్గర సీజ్ చేసాం. వీళ్ళు ముఖ్యంగా ఏ రూట్ను తీసుకుంటారని మనం ఆలోచిస్తే మల్కాన్గిరి డిస్టిక్ నుంచి ఒడిషా నుంచి వచ్చిన తర్వాత మనకు సీలేరు దాటిన తర్వాత డొంకరాయి, డొంకరాయి నుంచి తెలంగాణకు వచ్చేప్పుడు భద్రాచలంలో ఎంటర్ అయిన తర్వాత ఖమ్మం, ఖమ్మం నుంచి దేనికి సూర్యాపేట, దాని సూర్యాపేట నుంచి మన హైదరాబాద్ పరిసర ప్రాంతాలకు వచ్చిన తర్వాత ఓఆర్ఆర్ తీసుకొని సంగారెడ్డి, జహీరాబాద్ నుంచి మహారాష్ట్ర వెళ్తున్నారు. అయితే వీళ్ళను మాట్లాడుతున్నప్పుడు తెలిసింది ఏంటంటే ఒకప్పుడు డ్రగ్ అడిక్షన్ అనేది కొంచెం ప్రొఫెషనల్స్లో కానీ లేకుంటే యూత్లో కానీ కొంచెం రిచ్ పీపుల్లో కానీ ఉండేది ఉండేది భావం. కానీ ఇప్పుడు వీళ్ళు ఏమంటారంటే ఈ డ్రగ్స్ని ఇంతగా మీరు ఎలా అమ్ముతారు అని మేము వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే మహారాష్ట్రలో ఉన్నటువంటి చాలామంది లేబర్ కార్మికులు ఎక్కువగా దీనికి అడిక్షన్ అవుతున్నారని చెప్తున్నారు. సో మనందరి బాధ్యత ఇది. మనము ఇటువంటి ఏం ఇన్ఫర్మేషన్ ఇచ్చినా సరే మీరు ఏ పోలీస్ అధికారికి కానీ ఇప్పుడు టీజీఏ ఎన్బి కానీ ఎక్కడైనా సరే మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. దీనివల్ల మనము ఇటువంటి మాఫియా యాక్టివిటీస్ని కానీ ఇట్లా మెనేస్ని కానీ మనం కంటైన్ చేయగలుగుతాం. లేకుంటే ఇది చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది, మనం ఊహించినంత వేగంగా ఇది స్ప్రెడ్ అవుతుంది. గాంజా అనేది మనము మామూలుగా అది ఒక నేరం కూడా కాదు అనే విధంగా కొందరు భావించేది. సిగరెట్లో స్మోక్ చేయడానికి అది అలవాటు పడుతున్నటువంటి ప్రమాదం వస్తుంది. కాబట్టి మన రాష్ట్రంను రక్షించుకోవాలన్నా మన యూత్ ఫ్యూచర్, మన హోప్ అంతా వాళ్ళపైనే. ఫ్రెండ్స్లో ఉన్న వాళ్ళ ఉండవచ్చు, ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళందరి మీద మీకు ప్రాపర్గా ప్రొటెక్టివ్ వేలో ఉండాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. Please anywhere you got this information or any kind of doubt such and such activities going on anywhere, please let us know. And whomever you have faith, inform them. It's not that you have to tell us only కాదు, టీజీఎన్బి వాళ్ళకి చేయండి, లేకపోతే ఏ జిల్లాలో వచ్చినా అక్కడ చేయండి, ఎక్కడ మీకు అవకాశం ఉంటే అక్కడ చేయండి. నేను మీడియా మిత్రుల ద్వారా అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఇది అందరూ కలిసి చేయాల్సిన పోరాటం. Then only we can contain it and make our state this drug free స్టేట్గా మనం రూపొందించడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మీరు చూసారు, ఆమె ఎయిటీ త్రీ ఒక ప్యాకెట్స్లా రోల్ చేసి ఉన్నటువంటి వాటిని సీజ్ చేయడం, వాళ్ళు వాడిన వెహికల్ని కూడా వాడడం జరిగింది. వీళ్ళు ఉన్నటువంటి నేర చరిత్రతో పాటు జైల్లో ఉన్నప్పుడు కూడా ఇంకా ఎక్కువగా యాక్టివిటీ ఎలా చేయాలి, ఏ రూట్లో మనం వాడుకొని ఎట్లా ట్రాన్స్పోర్టేషన్ చేయాలి, ఈ బోత్ ఎండ్స్లో మనం ఇప్పుడు సప్లై చైన్ కట్ చేసాము. అట్లా ఇలానే మనము రిసీవింగ్ ఎండ్లో కూడా మనం కట్ చేసి ఎవరైతే విక్టిమ్స్ ఉంటారో, తెలియకుండా డ్రగ్ అడిక్షన్ వస్తారో వాళ్ళని మనం కంటైన్ చేస్తే ఈ సప్లై డిమాండ్ సప్లై మధ్యలో ఉన్నటువంటి లింక్ని మనం కట్ చేసి మనం ఎఫెక్టివ్గా ఎన్ఫోర్స్మెంట్ చేసినప్పుడు తప్పకుండా ఈ ఈ యాక్టివిటీ కంటైన్ అవుతుంది. That's what we request you to help our efforts so that society is free of drugs.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.